వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి 7 శనివారాలు వచ్చి ప్రతి వారం 7 ప్రదక్షిణలు చేస్తే ఎలాంటి కోరికైనా తప్పకుండా నెరవేరుతుంది. లొకేషన్ వాడపల్లి, రాజమండ్రి నుండి 31 km, Ravulapalem నుండి 8 km, Vijayawada నుండి 168 km, మన వైజాగ్ నుండి 220 km distance. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఎర్రచందనంతో ఉంటారు. ఇక్కడ విగ్రహానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎక్కడ చూసినా వెంకటేశ్వర స్వామి శంకుచక్ర నామాలతో ఉంటారుగా. ఇక్కడ వెంకటేశ్వర స్వామి శంకుచక్ర నామాలతో పాటు గదాధరుడై ఉంటారు. 7 శనివారాలు వచ్చిన తర్వాత 8వ వారం అష్టోత్తర పూజ చేయించుకోవాలి. అది కూడా ఎవ్రీ మంత్ ఆలయం దగ్గర బోర్డు ఉంటది, ఏ నక్షత్రం రాసులు వాళ్ళకి ఏ రోజు పూజ చేయించుకోవాలని. అర్లీ మార్నింగ్ 3:30 నుంచి అయితే వేలల్లో భక్తులు వస్తారు. నైట్ 9 వరకు ఆలయం అస్సలు ఖాళీ ఉండదు. 7 శనివారాలు వెంకన్న బాబుని దర్శించుకుంటే 7 ఏళ్లు జన్మ పుణ్యఫలమని, అలాగే మనం అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని కోనసీమ భక్తులే కాకుండా చుట్టుపక్కల నుండి ఎక్కడెక్కడ నుండో ప్రత్యేకంగా వస్తారు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ జబర్దస్త్ వర్షాని. ఈరోజు నేను వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాను. మీకు ఆల్రెడీ తెలుసు, నేను ఇక్కడ ఇటు సైడ్ ఏ పని ఉన్నా స్వామివారిని దర్శించుకొని వెళ్ళడం నాకు చాలా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే ఇక్కడ వచ్చి స్వామివారిని దర్శించుకున్నప్పటి నుంచి నాకు ఏ పని కావాలి అన్నా వెంటనే జరిగిపోతుంది. అది నాకు చాలా అదృష్టంగా భావిస్తాను స్వామివారి దర్శనం అంటే. ఇక్కడ 7 వారాలు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే చాలా అద్భుతాలు జరుగుతాయి. విన్నాను, అలానే జరిగాయి కూడా. సో మీరందరూ కూడా వాడపల్లి వెంకటేశ్వర స్వామిని వచ్చి దర్శించుకోండి. మీ యొక్క నమ్మకమే మీకు చాలా చాలా మంచి జరిగేలా చేస్తుంది. వెంకటేశ్వర స్వామి చాలా పవర్, ఆయన ఎక్కడున్నా మీకు తెలుసు, ఆయనకి చాలా శక్తి ఉంటుంది. అలానే ఈ టెంపుల్కి వచ్చినప్పటి నుంచి నేను చాలా ఆనందంగా, చాలా హ్యాపీగా, మాకు కావాల్సిన పనులన్నీ కూడా జరిగాయి. నేను చాలా గౌరవంగా భావిస్తాను ఈ టెంపుల్కి రావడం అనేది. అది నాకు గట్టిగా నమ్మకం ఉంది. సో తప్పకుండా అందరూ వాడపల్లి వెంకటేశ్వర స్వామిని వచ్చి దర్శించుకోండి. మీ అనుకున్న పనులన్నీ అవుతాయి. తప్పకుండా దర్శించుకోండి. Thank you. ఓం నమో వెంకటేశాయ.
మంగళం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరే మదాచార్య పురోగమై. మంగళం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరే.